Baddhakanni ippudea Vadhiley. ఈ వీడియో ఓపెన్ చేసిన నువ్వు బద్ధకం వల్ల బాధపడుతున్నావు అన్నమాట. ఇది నిన్ను ఇన్సల్ట్ చేయడానికి కాదు, నీలో దాగి ఉన్న బీస్ట్ని బయటకు తీయడానికి. బ్రో, అప్పుడప్పుడు బద్ధకం అందరికీ వస్తుంది. కానీ ఎవరికీ తెలియని నిజం ఏంటంటే, బద్ధకం చిన్న అలవాటు కాదు, నీ జీవితాన్ని స్లో పాయిజన్లా నాశనం చేసే ఒక పెద్ద అలవాటు. ఈరోజు నీలో ఉన్న ఆ బద్ధకం రేపు నీ అవకాశాలను తింటుంది, మరునాడు నీ కళ్ళను చంపేస్తుంది. కాబట్టి ఇప్పుడే వదిలే. Let's begin. మనకి బద్ధకం రావడానికి ముఖ్యంగా మూడు కారణాలు. నెంబర్ వన్, నీ గోల్స్ స్పష్టంగా లేకపోవడం. james clear తన అటామిక్ హ్యాబిట్స్లో చెప్పినట్టుగా, clarity is the beginning of progress. మనకు ఏం కావాలో స్పష్టత లేకపోతే దేహం ఎప్పుడు ఒకటే చెప్తుంది, రేపు చేద్దాంలే అని. స్టెప్ టూ, మన మెదడు కంఫర్ట్కి అడిక్ట్ అవ్వడం. కంఫర్ట్ అంటే మన బ్రెయిన్కి ఒక చిన్న హెవెన్. యూట్యూబ్ చూస్తూ గడపడం, ఫోన్ స్క్రోల్ చేయడం, పడుకొని ఉండడం, ఇవన్నీ ఇన్స్టంట్ ప్లెజర్. కానీ లైఫ్ చేంజింగ్ డెసిషన్స్ వాటికి ఎప్పుడు డిస్కంఫర్ట్సే. స్టెప్ త్రీ, చిన్న చిన్న పనులు పెద్దగా అనిపించడం. రాబిన్ శర్మ ఫైవ్ ఏఎం క్లబ్లో చెప్తాడు, small daily improvements lead to stunning results అని. కానీ మనం ఏమంటాం, అయ్యో ఇప్పటికే ఎక్కువ పని ఉంది, తర్వాత చేస్తా అని. ఇండియాలో ఒక చిన్న సాధారణ మిడిల్ క్లాస్ బాయ్ ఉన్నాడు, పేరు రమేష్. ల్యాప్టాప్ లేదు, ప్రాపర్ ఇంగ్లీష్ లేదు, కానీ ఒక డ్రీమ్ ఉంది, సక్సెస్ అవ్వాలి అని. కానీ ఒకరోజు అతను గ్రహించాడు, తనకు ఫెయిల్యూర్ కాలేదు, తన అలవాట్లే తన ఫెయిల్యూర్స్ అని. ఉదయం లేటుగా లేవడం, రోజంతా ఫోన్ గెలగడం, పనులు రేపటికి పోస్ట్ పోన్ చేయడం. ఒకరోజు అతనికి చాలా పెద్ద రియలైజేషన్ వచ్చింది. అతను Think and Grow Rich book open చేశాడు. నెపోలియన్ హిల్ అందులో ఒక సెంటెన్స్ రాశాడు, successful people make quick decisions and act immediately అని. అది చదివిన రోజు నుండి అతను తక్షణం యాక్షన్ ప్రారంభించాడు. ఫైవ్ ఏఎంకి లేవడం, daily one hour learning, evening thirty minutes self reflection, phone usage తగ్గించడం, డిస్కంఫర్ట్ని కూడా యాక్సెప్ట్ చేయడం. ఆరు నెలల్లో ఆ కార్పొరేట్లో పనిచేసే పిల్లలు చేయలేని అవుట్పుట్స్ అతను చేశాడు. ఇవాళ అతను ఒక స్టార్టప్ నడుపుతున్నాడు. అతను చెప్పిన ఒక మాట, నేను బద్ధకం వదిలిన రోజే నా జీవితం ప్రారంభమైంది అని. నీ బద్ధకం అసలు సమస్యే కాదు. నిజమేంటంటే నీ బ్రెయిన్ పెయిన్ని అవాయిడ్ చేస్తుంది, ప్లెజర్ని చూస్ చేస్తుంది. నువ్వు చదువు మొదలు పెడితే పెయిన్, వర్కౌట్ చేస్తే పెయిన్, న్యూ స్కిల్స్ నేర్చుకుంటే పెయిన్. కాబట్టి బ్రెయిన్ చెప్తుంది రేపు చేయి, ఇప్పుడే రిలాక్స్ అవ్వు అని. కార్ల్ న్యూపోర్ట్ డీప్ వర్క్లో చెప్తాడు, your brain defaults to easy things unless you train it అని. బద్ధకాన్ని వదిలేయడానికి సింపుల్ ఫైవ్ స్టెప్ ఫార్ములాస్ ఏంటంటే, Step one, five minute rule. Hal Elrod miracle morning రిఫరెన్స్లో ఏ పనైనా ఫైవ్ మినిట్స్ చేశాక బాడీ మూమెంటం పొందుతుంది అని. అందుకే స్టార్ట్ చేయడం హార్డెస్ట్. అప్పుడు మనం చేయాల్సింది చేయడానికి ఫైవ్ మినిట్స్ మాత్రమే అని నిన్ను నువ్వు మోసం చేసుకో. Step two, environment changes. బద్ధకం ఎన్విరాన్మెంట్లోనే ఎక్కువ ఉంటుంది. ఉదాహరణకి ఫోన్ దగ్గరుంటే డిస్ట్రాక్షన్ హండ్రెడ్ పర్సెంట్, బెడ్ దగ్గరుంటే స్లీప్ మోడ్ ఆన్ అవుతుంది. ఫ్రెండ్స్ లేజీ అయితే నువ్వు లేజీ. james clear చెప్తాడు, environment is stronger than will power అని. రూమ్ క్లీన్ చేసుకో, ఫోన్ దూరంలో పెట్టు, study or work corner set చేయి. Step three, micro habits. Massive changes small హ్యాబిట్స్తోనే మొదలవుతాయి. టెన్ పుషప్స్ చేయటం, ten minutes reading, fifteen minutes work, ten minutes meditation. రోజు ఈ చిన్న అలవాట్లే లైఫ్ లాంగ్ డిసిప్లైన్గా ఉంటుంది. Step four, identity shift. Atomic Habits అనే బుక్లో ఒక కోట్ ఉంటుంది, if you want to change your habits, change your identity అని. నీకు నువ్వు ఇలా చెప్పుకోవాలి, I am disciplined person, I finish what I start అని. ఈ ఐడెంటిటీ చేంజ్ తర్వాత నీ యాక్షన్స్ చేంజ్ అవుతాయి. Step five, pain and pleasure formula. Tony Robbins concept, మన బ్రెయిన్ రెండు విధాలుగా పనిచేస్తుంది, పెయిన్ అవాయిడ్ చేయడం, ప్లెజర్ పొందటం. ఇప్పుడు పని చేయకపోతే కలిగే పెయిన్ను ఊహించు. ఫెయిల్ అవుతావు, నీ ఏజ్ పోతుంది, అవకాశాలు పోతాయి, నీ కాంపిటీటర్స్ ముందుకు వెళ్తారు. ఇప్పుడు పని చేస్తే వచ్చే ప్లెజర్ని చూడు, success, money, respect, confidence, freedom. అందుకనే పెయిన్ని ప్లెజర్గా చూస్తే బద్ధకం ఇన్స్టాంట్గా పోతుంది. ఒక డీప్ రియలైజేషన్ ఏంటంటే, నీకు ఒక్క లైఫ్ మాత్రమే ఉంది. ఈరోజు నువ్వు వేస్ట్ చేసిన ఇరవై నాలుగు గంటలు తిరిగి రావు. నీ బద్ధకం నీ జీవితాన్ని నెమ్మదిగా నాశనం చేస్తుంది. ఈరోజు డెసిషన్స్ నీ మీదనే డిపెండ్ అవుతుంది. ఇమాజిన్ చెయ్యి, సిక్స్ మంత్స్ లేటర్ నీ ఎదుట నిలబడి ఉన్న నీ సక్సెస్ఫుల్ వర్షన్ ఒక మాట చెప్తాడు, thanks రా బద్ధకం వదిలేసినందుకు అని. Bro, no one is coming to save you. నీ బద్ధకాన్ని నువ్వే ఓడించాలి, నీ గోల్స్ నువ్వే రీచ్ అవ్వాలి, నీ జీవితం నువ్వే మార్చుకోవాలి. Remember this, success is not emotional, it is logical. నీకు మోటివేషన్ రావాల్సిన అవసరం లేదు, కేవలం స్టార్ట్ అవ్వాలి అంతే. ఈరోజే బిగిన్ అవ్వు, ఇప్పుడే బిగిన్ అవ్వు. ఈ మినిట్ నుంచి నీ జీవితం కొత్తగా మొదలవ్వాలి. baddhakanni ippudea Vadhiley, మెరుపు వేగంతో ముందుకు పో, నీ టైం వచ్చేసింది. ఈ వీడియోలో చెప్పిన పాయింట్స్ నచ్చితే నీ లైఫ్లో అప్లై చేయి. బద్ధకం వదిలేస్తే నీ జీవితం మారక తప్పదు. నెక్స్ట్ వీడియోలో మరో లైఫ్ చేంజింగ్ టాపిక్తో కలుద్దాం. Until then, keep growing.